ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇన్న మీరందరూ కూడా మరి ఇప్పుడు మాట్లాడిన గంట సేపు క్లాస్ ని మీరందరూ శ్రద్ధగా వింటే మీరందరూ ఎవరికి ఓటేస్తారో చెప్తే నేను మైక్ క్లోజ్ చేసి వేరే వాళ్ళకి షిఫ్ట్ చేస్తా. ఒక్కసారి గట్టిగా చెప్పాలి. డౌట్స్ ఏమైనా ఉన్నాయా? My first vote for, my first vote for. Thank you.
First vote for, my first vote for, my first vote for, my first vote for, my first vote for.
Okay, నేను కారణం చెప్తాను, దానికి రీజన్ రీజన్ చెప్తాను. మహిళలకు సామాజిక సమానత్వానికే, సాధికారతకే, బెస్ట్ ఎడ్యుకేషన్కే, మౌలిక సదుపాయాల కల్పనకే, గుంతలు లేని రోడ్డుకే, పేదరిక నిర్మూలనకే, ఉద్యోగ అవకాశాలకే, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కే. My first vote for, my first vote for, my first vote for.
Vote వేసిన సంబంధించిన my first vote for, my first vote for.
అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఈనాటి కార్యక్రమం ముందుగా నేనైతే ఈ ఎన్నికల క్యాంపెయిన్లో ఇదే మొదటి సమావేశం మా రామాంజనేయులు గారి నుంచి ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి చెప్తూ, ఒక మంచి వ్యక్తి రామాంజనేయులు గారు, చాలా సోషల్గా మూవ్ అవుతారు. ఆ విధమైనటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి రామాంజనేయులు గారు మరి ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఆయన ఒకసారి అందరినీ కూడా మన విద్యార్థిని విద్యార్థుల్ని కలవాలని చెప్పని, తను అప్పీల్ చేసుకోవాలని చెప్పని ఒక ఇంట్రడక్షన్ లాగా రావటం జరిగిందని చెప్పి చెప్తూ, ఒక మంచి వ్యక్తి, సమర్థుడైనటువంటి అధికారిగా మనందరికీ తెలిసినటువంటి రామాంజనేయులు గారికి మీ పూర్తి సహాయ సహకారాలు అందజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఆ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుతూ.
శ్రీనివాస్ గారి సమక్షంలో ఏదైతే మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి కంటెస్ట్ చేయబోతున్న మన గుంటూరు జిల్లా మాజీ కలెక్టర్ గారు, ఉన్నత విద్యావంతులు, senior most I A S officer, Panchayati Raj కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యి ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, ఎంతో స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. వారిని ఇక్కడ మనం తీసుకొచ్చుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీరందరూ ఓటు హక్కు ఉందా? మీ అందరికీ మీ అందరికీ ఓటు హక్కు వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి ఒకసారి. ఈరోజు మీరందరూ తొలి ఓటు వేయబోతా ఉన్నారు. అందుకని యువనేత నారా లోకేష్ గారు తెలుసుగా మీ అందరికీ, మమ్మల్ని అందరినీ ప్రతి కళాశాలకు వెళ్ళి గౌరవ ఇన్ఛార్జి గారి సమక్షంలో ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత గురించి వివరించే విధంగా తొలి ఓటు వినియోగించుకోబోయే ఏదైతే మీరందరూ ఉన్నారో ఆ ఓటు రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మోటివేట్ చేయమని చెప్పి my first vote for C B N campaign start చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఓటు హక్కు ఎందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ఎలా వేయాలి అంశాలపైన మన ముఖ్య అతిథులు ఇప్పుడు మాట్లాడతారు. ధన్యవాదాలు.
మరుగుదొడ్లు లేకపోతే ఆడవాళ్ళు న్యాచురల్ గా తిన్నది బయటకు పంపాలంటే రాత్రి అవ్వాలి, పగలు వెళ్ళడానికి లేదు. రాత్రి మబ్బు కావాలి గ్రామాల్లో. మబ్బు అయితే చెంబు తీసుకొని వెళతారు. మరి మధ్యలో వస్తే, పగలు వస్తే చెప్పండి. అంటే మరి ఎవరు ఆలోచించరా? చంద్రబాబు నాయుడు ఎందుకు ఆలోచించాడు? అందరికి మరుగుదొడ్లు ఎందుకు కట్టాడు? ఈ రోజు నువ్వు ఏ ఇంటికన్నా వెళ్ళి నాలాంటి ఆసక్తి ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చేశాడు, పేదలకు ఇచ్చేశాడు. అంటే అన్ని వర్గాల వారికి రాజకీయ ప్రవేశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అవకాశం, ప్రజలకు ఒక మంచి నాయకుడిని ఎన్నుకునేటటువంటి ఒక అవకాశం మీరు వినియోగించుకోకపోతే ఆ నాయకుడు ఎవడైనా తప్పుడోడు వచ్చి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసేటటువంటి వాడు వచ్చి, ప్రజాధనాన్ని లూటీ చేసేవాడు వచ్చి, ప్రజాధనాన్ని దోసుకునేవాడు వచ్చి, ప్రజాకంటకంగా మనలాంటి విద్యార్థులకు అన్యాయం చేసేటటువంటి నాయకుడు వచ్చాడు అనుకోండి, ఆ పాపంలో మనకు కూడా తలా పిడికెడు ఉంటుంది. తర్వాత ఎస్సీలకు, ఇక్కడ కూడా ఎస్సీ పిల్లలు ఉంటారు. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు వీరికి ప్రత్యేకమైనటువంటి పథకాలు రూపొందించాడని ఆదేశ సూత్రాలు ఉన్నాయి, ఆర్టికల్స్. అది రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కు. ప్రతి ముఖ్యమంత్రి కూడా, వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒకటో రెండో స్కీములు యాడ్ చేసుకుంటూ పోయారు. చంద్రబాబు నాయుడు టైం వచ్చేటప్పటికి రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన S C alone I'm telling you ఇరవై ఏడు పథకాలు, భూమి కొనుగోలు నుంచి విదేశ విద్య వరకు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, పండుగ కానుక కానీ, పెళ్లి కానుక కానీ, అన్నా క్యాంటీన్ కానీ.
మన శ్రేయోభిలాషి నాగార్జున ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అతిపెద్ద సంస్థకు చైర్మన్ రాయపాటి శ్రీనివాస్ గారికి. ఇది ఒక పెద్ద సొసైటీ. పన్నెండు వేల మంది విద్యను అభ్యసిస్తున్నారంటే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది ఈ సొసైటీ నుంచి బయటికి వెళ్తున్నారు. అలాంటి ఉన్నతమైనటువంటి సొసైటీని స్థాపించి దానికి చైర్మన్గా మనకు ఈరోజు మనతో మాట్లాడినటువంటి శ్రీనివాసరావు గారికి, ఈ చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, మరి అదేవిధంగా ప్రసాద్ గారు, మీరు ఇప్పుడే ముద్దుగా షేక్స్పియర్ అన్నారు. ఎందుకంటారు తెలుసా షేక్స్పియర్ అని? Any anybody why is being called Shakespeare? ఇలా గుంపులో మాట్లాడితే ప్రయోజనం లేదు. ఎవరో ఒకరు చేయెత్తి ఎందుకు ఆయన్ని షేక్స్పియర్ అంటున్నారు, why is being called Shakespeare? ఆయన ఇంగ్లీష్లో బాగా మాట్లాడతాడు. ఇంగ్లీష్ డ్రామా ఆ కలిగి ఉన్నటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటేనే దానికి ప్రయోజనం. ఓటు హక్కు అనేది ఎలా వస్తుందో తెలుసా? What is the eligible criteria to attain age?
చెప్పండి. Eighteen years age, only eighteen years age ఇక్కడ పుట్టి ఉండి ఉంటే ఆయనకు, అంటే ఇండియాలో ఏ ప్రాంతంలో పుట్టినా ఆయనకు ఓటు హక్కు వస్తుంది కదా. పదిహేడు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజులుంటే ఓటు హక్కు వస్తుందా? రాదు. ఓటు హక్కు వస్తుందంటే అడిషనల్ గా మనకు వచ్చిన క్వాలిఫికేషన్ ఏంటి? బై బర్త్ మనం ఇండియనే కదా, బై బర్త్ ఇండియనా కాదా? ఇండియనే. కానీ ఓటు హక్కు వచ్చేటప్పటికి it gives adding strength. అంటే మీరు చట్టబద్ధమైనటువంటి పౌరుడు. సిటిజన్ వేరు, సిటిజన్ అండర్ the law వేరు. అంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆయనకు ఓటు హక్కు వస్తే ఆయన పరిపూర్ణమైనటువంటి పౌరుడుగా పరిగణించబడతాడు. అంటే మీరు ఉద్యోగానికి అప్లై చేయొచ్చు, లేదా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, మరొక రకంగా కూడా ఈవెన్ మ్యారేజ్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. లేదంటే బిలో ఎయిటీన్ ఇయర్స్.
ఒకసారి అందరు పైకి లేపి చూపించండి మీ చేతుల్లో ఉన్న పాంప్లెట్స్ అన్ని. తర్వాత చెప్తాం.
Voter awareness and campaign. On this special occasion, we have guests, particularly our dynamic President Doctor Rayapati Srinivas Garu.
President Nagarjuna Education Society and Guntur Rural Water.
అమ్మా అందరూ కొంచెం గ్యాప్ ఇచ్చింది, లైన్ లైన్ నిలబడి అమ్మాయిలు అంటే మీ ఓటు పడ్డట్టు. అలా అలా సౌండ్ వస్తే మీ ఓటు పడ్డట్టు అనమాట. ఓకేనా? అర్థమైందా? మీ ఓటు మీకు కావాల్సిన సింబల్ పక్కన వేయటం అనమాట. అయిపోయాక ఇట్లా స్లిప్ వచ్చింది, వీవీప్యాట్ స్లిప్ అంటారు దీన్ని. అర్థమవుతుందా? ఆ సీక్రెట్ ఛాంబర్లోకి వెళ్ళగానే ఇక్కడికి వచ్చిన విషయం పూర్తిగా మన చీఫ్ గెస్ట్ గారు ఐఏఎస్ రామారావు గారు మీకు చెప్పారు. చాలా సంతోషం. మీరు కూడా మంచి క్వశ్చన్స్ అడిగారు. అయితే ఈరోజు ప్రధానంగా మేము వచ్చిన అంశం my first vote for C B N అనే కార్యక్రమం. ఈరోజు మీరు వేయబోయే ఒక ఓటు, మొదటిసారి మీరు ఓటు వినియోగించుకోబోతా ఉన్నారు. మీరు వేయబోయే ఈ ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేయాలి. కానీ రేపు భవిష్యత్తులో అయ్యో ఆ రోజు మేము ఓటేసాం, ఆ ఓటు ఈ రాష్ట్ర వినాశనానికి పాటుపడింది అని మీరు బాధపడకూడదు. ఐదేళ్ల క్రితం ఇలాగే ఫస్ట్ టైం ఓటర్స్ ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే అవకాశం ఇస్తే, ఒక ఛాన్స్ ఇస్తే ఏమైందో ఈ నాలుగున్నర కాలంలో చూసాం. యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, మహిళలకు భద్రత లేదు, రైతుకు భరోసా లేదు, అలాగే రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛ లేదు, అలాగే దళితులకు రక్షణ లేని పరిస్థితి. ఈరోజు అన్ని సార్ చెప్పారు, మీ షార్ట్ కట్ లో చెప్పేశా. కాకపోతే ఈరోజు ప్రధానంగా మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లకు బాటలు వేయబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ముఖ్యమంత్రి పర్యటనలు అంటూ పచ్చని చెట్లను నరకకుండా కాపాడబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు, తల్లిదండ్రుల దగ్గర చదువుకుని ఇక్కడే చదువుకుని ఇక్కడే ఉద్యోగాలు చేసిన అవకాశాలు తీసుకురాబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి ఎన్ని లక్షల పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఈ నాలుగున్నర కాలంలో ఈ వైకాపా ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో శ్వేతపత్రం ఇంతవరకు రిలీజ్ చేయలేదు, చేయలేరు కూడా. ఎందుకంటే ఉన్న పరిశ్రమల పెట్టుబడులు పారదోలేశారు. మరి మరి అట్లాగే ఈరోజు మీరు ఓటు వేయబోతా ఉన్నారు. మీరు ఎట్లా ఓటు వేయాలో ఓటు వేసిన అనుభూతిని కల్పించాలనే ఉద్దేశంలో మీకోసం ఈ డమ్మీ ఈవీఎం తీసుకొచ్చాం. This is a dummy E V M, this is a dummy E V M. ఈరోజు ప్రధానంగా మనం చూసుకుంటే గతంలో బ్యాలెట్ పేపర్స్ ఉండేవి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ లో ఈ విధంగా అభ్యర్థి పేరు, అభ్యర్థి సింబల్, పక్కనే రెడ్ కలర్ లైటు, పక్కనే బటన్ ఉంటది. అంటే ఈరోజు మనం ఓటు వేయబోయే ముందు ఏదైతే ఎలక్షన్ ఆఫీసర్కి వెళ్తామో అక్కడ కంట్రోల్ యూనిట్ ఉంటుంది. ఇలా సీక్రెట్ ఛాంబర్ లో ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఉంటుంది. మీరు కనుక మనకు సపోజ్ మేము ఇప్పుడు on the behalf of Telugu Desam and Janasena party తరఫున వచ్చాం కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా పోటీ చేయబోతున్నారు కాబట్టి మేము మీకు ఇక్కడ మా మా సంబంధించిన సింబల్స్ పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ ఓటు వేసాము ఎట్లయితే ఇక్కడ బటన్ దగ్గర నొక్కినామంటే చూడండి సౌండ్ వస్తుంది కదా, ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు. మీకు కావాల్సిన మీ అభ్యర్థి పక్కనే ఈ ఈ సౌండ్ వస్తుంది, పక్కనే వీవీప్యాట్ అని ఉంటుంది. వీవీప్యాట్ అంటే మనం వేసిన ఓటు ఏ పార్టీకి పడిందో లేదో చూపించడం కోసం వీవీప్యాట్ ఉంటుంది. అందులో ఈ విధంగా సపోజ్ నేను సైకిల్ గుర్తుకు వేసాను, సైకిల్ గుర్తు సింబల్ వచ్చి ఫైవ్ టు టెన్ సెకండ్స్ లో ఆ సింబల్ కనుమరుగైపోతా ఉంటది. తర్వాత అట్లాగే గ్లాస్ గుర్తుకేస్తే గ్లాస్ సింబల్ వస్తుంది. అంటే మనం వేసిన ఓటు పడిందో లేదో చెక్ చేసుకోవడానికి ఆ వీవీప్యాట్ ఉంటుంది. అది మనకి ఇవ్వరు. ఇప్పుడు మేము మీకు ఓటే మీరు ఓటు వేసే అవకాశం కల్పిస్తాం, మీకు స్లిప్ నమూనా ఇస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం ఓటు వేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ ఈ విధంగా మీరు ఓటు వేయబోయే ఏదైతే ప్రాక్టికల్స్ లాగా భావించి ఇప్పుడు మీ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అట్లా ఇంకొక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నా సార్. గతంలో నేను కూడా ఇదే కాలేజీలో బీటెక్ కంప్లీట్ చేశాను, ఆర్వీఆర్జేసీ కాలేజీలో. రాయపాటి శ్రీనివాస్ గారితో అవినాభావ అనుబంధం నాకు మా కుటుంబ సభ్యులకు ఉంది. యువతరం రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. మనకెందుకు లేని ఈరోజు ఇన్స్టా రీల్స్కో, అలాగే సోషల్ మీడియాకో, అట్లాగే విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు. ప్రశ్నించే తత్వం కోల్పోతున్నాం. కాబట్టి దయచేసి సోదర సోదరీమణులారా, మీ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోండి. మీ రాజకీయాల పట్ల అవగాహనతో ఉండండి. ఈరోజు నేను కూడా తెలుగుదేశం పార్టీకి ఆదర్శం ఎందుకయ్యానంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు నర్సరావుపేట చదువుకునేటప్పుడు కదులుదాము రండి మనము జన్మభూమికి తల్లిపాల రుణం తీర్చడానికి అని ఒక పాట నన్ను ఆకర్ష చేసి నన్ను రాజకీయాల వైపు లాగింది. మరి ఈరోజు తెలుగు తల్లి ఆవేదన చెందుతా ఉంది. కదులుదాము రండి మనం జన్మభూమికి తెలుగు తల్లి ఆవేదన తీర్చడానికి అని మరొకసారి యువతరం అంతా ముందుకు రావాల్సిన అవసరం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇందాక చెప్పారు సోదరులు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం గురించి. ఈ రోజు తెలుగు భాష పరిరక్షణ కాపాడాల్సిన అవసరం ఉంది. ఒక నిమిషం సార్, ఈరోజు ఏం లేదు సార్, తెలుగు మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఒక పాటని అధికారిక కార్యక్రమాల నుంచి ప్రభుత్వం తొలగించిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ఒకసారి మీ అందరు లేచి నుంచుంటే రామాంజనేయులు గారు అక్కడికి వస్తారు. మా ఓటు మనం my first vote సిపిఎంకి మద్దతు తెలిపే విధంగా అందరూ ముందుకు.